తెలంగాణలో tdpని Chandrababu మర్చిపోయారా? పార్టీ పుట్టినగడ్డపై తొలిసారి పార్టీకి అధ్యక్షుడే కరువయ్యాడా? బాబు మదిలో అసలేముంది? మహానాడు నాటికి తెలంగాణ tdpకి పూర్వ వైభవం వచ్చేనా? తెలుగుదేశం పార్టీ స్థాపన ఒక సంచలనం. అన్న నందమూరి తారక రామారావు పిలుపుతో తెలుగు జాతి కదిలిన శుభతరుణం. తెలుగోడి ఖ్యాతిని, తెలుగువాడి పౌరుషాన్ని ఢిల్లీ నడివీధుల్లో నిఠారుగా నిలబెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 1982 మార్చి 29 మధ్యాహ్నం 2:30 హైదరాబాద్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ వేదికగా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ చేతుల మీదుగా పురుడు పోసుకుంది. 9 నెలల్లోనే అధికారాన్ని కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఎన్నో విజయాలు, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని దేశ రాజకీయాల్లో సైతం చక్రం తిప్పిన పార్టీగా భారత రాజకీయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుంది. కానీ నేడు సరిగ్గా 43 ఏళ్ల తర్వాత ఎక్కడైతే పార్టీ ఆవిర్భవించిందో అదే గడ్డపై ఆ పార్టీని నడిపించే నాయకుడు లేకుండా పోవటం తెలంగాణ తెలుగుదేశం శ్రేణులను కాస్త కలవరపాటుకు గురిచేస్తుంది. అవును, ప్రస్తుతం తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడే లేడు. చాలా రోజుల నుంచి ఇదిగో వస్తారు, అదిగో వస్తారు అన్న మాటలే తప్ప ఎక్కడా కార్యరూపం దాల్చలేదు. పార్టీ ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉన్నా పార్టీ ఉనికిని చూపించేలా కార్యకలాపాలు సాగిస్తున్న సందర్భం ఏమాత్రం కనిపించడం లేదు. ఈ పార్టీ నుండి రాజకీయ ఓనమాలు నేర్చుకుని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రులైన ఇద్దరు నేతలు కూడా ఒకప్పుడు ఈ పార్టీలో పనిచేసిన వారే. అలాంటి తెలుగుదేశం పార్టీకి నేడు తెలంగాణలో పార్టీని నడిపించే నాయకుడే కరువయ్యాడా? లేక అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తోందా? 2023 అక్టోబర్ 30న తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవికి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ రాజీనామా చేశారు. తరువాత కొత్త అధ్యక్షుణ్ణి ఇప్పటికీ పార్టీ అధిష్టానం నియమించలేదు. దాదాపు 18 నెలలుగా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో సారథి లేరు. అప్పట్లో అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కైవసం చేసుకోవాల్సిన పనిలో అధినేత, యువనేత ఇద్దరూ బిజీగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ తెలంగాణపై దృష్టి సారించిన పరిస్థితి మాత్రం ఏమాత్రం కనిపించటం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత పరిణామాలతో తెలంగాణపై దృష్టి సారిస్తారన్న మాట వాస్తవమేనని తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు చర్చించుకున్నా అది మాటలకే పరిమితమైపోయింది. వచ్చే నెలలో తెలుగుదేశం పండగ మహానాడు కడపలో ఘనంగా జరగనుంది. ఆలోపే పార్టీ అధినేత, యువనేత లోకేష్ కూడా తెలంగాణపై దృష్టి సారిస్తారని, కొత్త అధ్యక్షుని నియామకం తప్పక జరుగుతోందని పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నారు. పార్టీ కార్యకలాపాలు తిరిగి విస్తృతం చేస్తూ ప్రజాక్షేత్రంలో అడుగు వేస్తామని కూడా భరోసా ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరోలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకుడు అరవింద్ గౌడ్ ఒక్కరే. అయితే తెలుగుదేశం పార్టీ తిరిగి పుంజుకోవడం అంత సులువు కాదని కొందరు సీనియర్ జర్నలిస్టులు, రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట.
అందుకోసమే బాబు తెలంగాణపై అంతగా దృష్టి సారించడం లేదనే టాక్ కూడా వినిపిస్తోంది. తెలంగాణ ఏర్పడ్డాక తెలుగుదేశం పార్టీని రెండు రాష్ట్రాలకు రెండు శాఖలుగా విస్తరించారు ఆ పార్టీ అధినేత Chandrababu. 2015లో తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎల్ రమణ నియమితులయ్యారు. ఆయన 2021లో బీఆర్ఎస్లో చేరడంతో అధ్యక్ష పదవి ఖాళీ అయింది. ఆ తర్వాత నరసింహులు telanganatdp అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. 2022 నవంబర్లో నరసింహుల స్థానంలో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. ఆ తర్వాత ఆయన పార్టీకి రిజైన్ చేయడంతో అప్పటి నుండి నాయకుడే కరువయ్యాడు. అధ్యక్షుడి ఎంపికలు ఆలస్యం వెనక బాబు వ్యూహం ఉందనే చర్చ కూడా సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చాక ప్రతి నెల రెండో శనివారం తెలంగాణలో పార్టీ నాయకులకు సమయం కేటాయిస్తానని నిరుడు ఆగస్టులో Chandrababu హామీ ఇచ్చారు. ఓవైపు అమరావతి నిర్మాణం, పోలవరంతో Chandrababu చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. అక్కడ పరిస్థితులు కొంత గాడిలో పడ్డాక తెలంగాణ తెలుగుదేశంపై దృష్టి సారిస్తారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. చాలా సందర్భాల్లో బాబు ఇక్కడి నాయకులకు కూడా అందుబాటులో ఉండటం లేదని పార్టీ శ్రేణులే చర్చించుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని నడపడం, మళ్లీ వచ్చే ఎన్నికల నాటికి బలంగా పార్టీని కొనసాగేలా చూడాలనే లక్ష్యంతో Chandrababu తెలంగాణకు సమయం కేటాయించలేకపోతున్నారట. కొన్ని నెలలుగా తెలంగాణలో పార్టీ పరంగా కార్యకలాపాలేవీ నిర్వహించడం లేదు. తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న పార్టీగా గుర్తింపుండి దాదాపు ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీని నడిపించే నాయకుడు లేకపోవడం తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నడూ ఆ పార్టీ శ్రేణులు చూసింది లేదు. అనుకోని కారణాలతో అధ్యక్ష ఎన్నిక ఆలస్యమవుతుంది తప్ప వేరే ఇతర కారణాలు ఏవీ లేవంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. మహానాడులోపే తెలంగాణ అధ్యక్షుడి నియామకం తప్పక ఉంటుందనే చర్చ కూడా వినిపిస్తోంది. కొన్ని నెలల కిందట హైదరాబాద్ మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి Chandrababu నాయుడిని కలిశారు. పార్టీ పగ్గాలు అప్పగిస్తే తీగల tdp లో చేరేందుకు సిద్ధమయ్యారని ఆ సమయంలో ప్రచారం కూడా జరిగింది. అరవింద్ కుమార్ గౌడ్కు కానీ తీగలకు కానీ ఇప్పటి వరకు పార్టీ పగ్గాలైతే బాబు అప్పగించలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ప్రభావం ప్రస్తుతం తెలంగాణలో tdp క్యాడర్ దాదాపు నిస్తేజంగా మారింది. శ్రేణులను ఉత్తేజించాలంటే పార్టీ అధ్యక్షుడి నియామకం తప్పనిసరి. పార్టీ నాయకులు ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి నుంచి మొదలుకొని మండల గ్రామస్థాయి వరకు నాయకత్వ బాధ్యతల్లో ఉన్నవారు పార్టీలు మారడంతో tdp బలం కొంత తగ్గినా పార్టీ క్యాడర్ మాత్రం కొన్ని జిల్లాల్లో ఇంకా దృఢంగానే ఉంది. ఎంతలా అంటే అక్కడి గెలుపోటములను శాసించేలా. తెలంగాణలోనూ రాష్ట్ర కమిటీ, పార్లమెంటు కమిటీ, నియోజకవర్గ కమిటీ, మండల లేదా డివిజన్ కమిటీ, గ్రామ లేదా వార్డు కమిటీ వ్యవస్థలున్నాయి. ఈ పదవులన్నీ చాలా వరకు ఖాళీగానే ఉన్నాయి. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారం కోల్పోవడంతో ఆ ప్రభావం తెలంగాణపై పడి పార్టీకి కొంత నష్టం జరిగిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. చూడాలి మరి, వచ్చే నెలలో మహానాడు నాటికైనా తెలంగాణ తెలుగుదేశానికి అధ్యక్షుడు వస్తాడా లేక బాబు తెలంగాణ తెలుగుదేశాన్ని మరిచిపోతారా అనేది మహానాడుకు ముందే తేలనుంది.